వీధిలో లేకపోతే మీ టీచర్స్కే తెలుసు. ఒకప్పుడు రిజల్ట్ రాకముందు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఒరిస్సా మొత్తం అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో ఈ అబ్బాయి గురించి తెలుసు. పేపర్లో, టీవీలు అన్నింటిలో వస్తుంది. అలాగే ఈ జిల్లాలో ఫస్ట్ అన్నప్పటికీ వీళ్ళిద్దరి పేర్లు మీ అబ్బాయిల ద్వారా మీ గ్రామానికి, మీ ఉపాధ్యాయులకి, ఇక్కడ తల్లిదండ్రులు కూడా మంచి పేరు అనేది వచ్చింది, రాలేదా? వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైనా పేరెంట్స్ మీటింగ్ పోతుంటారు, ఎప్పుడైనా పేరెంట్స్ మీటింగ్లో ఈ అబ్బాయి కానీ వాళ్ళ అమ్మ కానీ ఎప్పుడైనా డయాస్ మీదకి వచ్చారా?
ଆସିଥିଲେ କିରେ ପିଲା?
నాయ్.
ଏଇଠି ବସିଥିଲେ କିଏ?
ବସିଥିଲେ କେବେ?
ବସିନାହାନ୍ତି ନା?
ఇప్పుడు
ବସିନାହାନ୍ତି ନା?
ଶିବାଞ୍ଜନା କେବେ ବସିଥିଲା କି ଏଇଠି? ପଚାରିଛନ୍ତି ସାର୍। ବସିଥିଲେ କିରେ? ତାଙ୍କ ମମି କେବେ ଏଇଠି ବସିଥିଲେ କି?
ଭେରି ଗୁଡ୍।
ఇప్పుడేమైంది, ఇంతమంది పెద్దల సమక్షంలో ఉన్న అబ్బాయి వల్లనే ఆ తల్లిదండ్రులు అబ్బాయి కూడా ఈ డయాస్ మీదకి రావడం అనేది జరిగింది. కనుక ఇక్కడ మీ అందరి ఇప్పుడు అంతా టెన్త్ కదా సార్, మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే వచ్చే సంవత్సరం ఏ వన్ ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం
ଟେନ୍ଥ ବ୍ୟାଚ୍ ఏమన్నా రావాలి.
మీరంతా కూడా రావాలి. రావడం అనేది పెద్ద కష్టమేం కాదు. నేను ఒక టీచర్ అయిపోయి చెప్తున్నాను, ఏదైనా సాధించాలి అనే పట్టుదల మనకుంటే,
ସାଧନ ଦରକାର।
పట్టుదల ఉంటే మనం ఖచ్చితంగా సాధించగలము. అయితే దానికి మనము అనుకుంటే అవదు, దానికి తగ్గట్టుగా మనం ప్రయత్నం చేయాలి. ఫస్ట్ మీరు మీ దగ్గర ఎంతమంది టీవీలు ఉన్నాయో చెప్పండి. టీవీ టీవీ
କେତେ ଜଣଙ୍କ ପାଖରେ ଟିଭି ଅଛି?
ଟିଭି କାହା କାହା ପାଖରେ ଅଛି? ହାତ ଟେକରେ। ଟିଭି କାହା କାହା ଘରେ ଅଛି?
ସମସ୍ତଙ୍କ ଘରେ ଥିବ।
ସମସ୍ତଙ୍କ ଘରେ ଅଛି?
ସମସ୍ତଙ୍କ ଘରେ ଟିଭି ଅଛି।
ନାଇଁ? ତମ ଘରେ ମାନେ ଟିଭି ନାହିଁ?
ଟିଭି ନଥିଲେ ଭଲ।
మీరు ఈవేళ నుండి టీవీ అనేది బంద్ చేసుకోవాలి, టీవీ చూడకూడదు.
ଯାହାର ନାହିଁ ସେମାନେ ଭଲ।
నిజం. సెల్ ఫోన్లు ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఇగో పాడు పాడువి
ପାడు ନାଇଁ, ସବୁ ଘରେ ସାର୍।
ఎంతమంది సెల్ ఫోన్లు ఉన్నాయి ఇంటి దగ్గర కానీ మీ ఇంటి దగ్గర కానీ? సమ అందరి దగ్గర ఉన్నాయి. అది మీరు దూరం ఉండాలి. మీకు
ଏଟାକୁ ଦୂର ରହିବାର ଅଛି, ଟିଭିକୁ ଦୂର ରହିବାର ଅଛି, ବୁଝିଲ ନାଇଁ?
పంజాబ్ రాష్ట్రంలో అమ్మ
ସବୁଦିନ ପାଠ ପଢିବା ସମୟ।
ଶୁଣନ୍ତୁ।
పంజాబ్ రాష్ట్రంలో ఒక గ్రామం సార్, పంజాబ్ అనుకుంటున్నది, జాతర కూడా వచ్చింది.
ଚାଲ ସାର୍।
ఆ గ్రామంలో పిల్లల పరీక్షలు స్టార్ట్ ఆరు నెలల ముందు నుండి మొత్తం డిష్ డిష్ కదా వస్తుంది, టీవీ మొత్తం క్లోజ్, సెల్ క్లోజ్.
କେବଲ ଲାଇନ୍।
ఎంత టైంకు ఆరు నుండి పది వరకు సాయంత్రం క్లోజ్ చేసేస్తారు. ఆ పది తర్వాత ఎవరైనా మాట్లాడాలంటే ఆ విలేజ్ అంతా అనుకొని ఆ గ్రామం ఉన్న వల్ల ఏంటైంది, రిజల్ట్ కనిపించి. ఇప్పుడు మనం ఏటవుతాం, ఇక్కడ అబ్బాయి చదువుతుంటాడు, ఆ అమ్మాయి ఏమో సీరియల్ వేసుకుంటాడు. సీరియల్ వస్తాయి కదా అందరికి, సీరియల్ లేకపోతే వాళ్ళ నాన్న ఏం చేస్తాడు, వార్తలు వేసుకుంటాడు, అంతే కదమ్మా. వాళ్ళ అమ్మ సీరియల్, వాళ్ళ నాన్న వార్తలు, ఇదేం చదువుతావు చెప్పండి మీరు.
వాడతారు.
ఎంతైనా మీ ఇంటి దగ్గర జరుగుతుంది అదేనా?
ନଷ୍ଟ ହେବ, ଜାଣିଛ ନା ନାଇଁ? ଆମ देखो बापा
కనుక. మీరు ఈ టీవీను ఏంటి చెప్పండి, ఇది మొబైల్ ఈ అవాయిడ్ చేస్తే మీరు ఖచ్చితంగా రిజల్ట్ అనేది తీసుకొస్తారు.
మొబైల్ అవాయిడ్ కరవారు.
మరి నేను కోరేది ఏంటంటే, నా ఉద్దేశం కూడా ఇంత దూరం ఎందుకు వచ్చామంటే మీరు ఎవరో మాకు తెలీదు, కానీ ఒకటే మీకు మాకు బంధం, మీరు అభివృద్ధి చెందాలి, మీరు అభివృద్ధి చెందాలి, మీరు అభివృద్ధి చెందాలనే ఉద్దేశమే. మీరు అందరూ కూడా వచ్చే సంవత్సరం మరి ఒక్క అబ్బాయి కాదు, మేము సన్మానం చేయడానికి ఎలా చేయాలని ఆలోచన చేస్తూ మీరు అందరూ కూడా మంచి మార్కులతో వస్తారు. మళ్ళీ మాకు పిలవలసిన అవసరం లేదు. ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా పిల్లలు అభివృద్ధి చెందిన పిల్లలు కనిపిస్తే, మంచిగా పిల్లలు ఉంటే వాళ్ళ అభివృద్ధే మా ఉద్దేశం. మరి పొరసండలో కూడా ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం కూడా అక్కడ టెన్త్ క్లాస్ అంటే ఒక విలేజ్కే పరిమితి చేసాం. ప్రతి సంవత్సరం అక్కడ టెన్త్ టాపర్ వచ్చినటువంటి విద్యార్థికి సన్మానం ఉంటుంది. ఆ తల్లిదండ్రులకు సంబంధించి సేమ్ కార్యక్రమాలు మనం ప్రతి సంవత్సరం చేస్తుంటాం. ఈ సంవత్సరం ముందు ఇక్కడ చేసిన తర్వాత అక్కడ వెళ్దామనే ముందు అంటే మన మార్కులు వాళ్ళకి రాలేదు, కానీ ఆ విలేజ్లో మన పుట్టిన విలేజ్ కదా, జన్మభూమి, ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో అక్కడ చేస్తుంటాం. అక్కడ ప్రాథమిక పాఠశాలలో మరి ఈ రాష్ట్రాన్ని ముద్దుబిడ్డ, దేశానికి ముద్దుబిడ్డ అని సుభాష్ చంద్రబోస్ విగ్రహం కూడా అక్కడ మనం పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆ జయంతి వర్ధంతులకు వెళ్తుంటాం. ఆ రకంగా మాకు ఈ అనుబంధం అనేది ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఈ కార్యక్రమం చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మిగతా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తర్వాత రెండో విషయం, సార్ గారు మీకు ఈ గ్రామే ఈ గ్రామే మీకు మొన్ననే ఢిల్లీలో అవార్డు అనేది వచ్చింది. వృత్ర వృక్షమిత్ర కదండి తెలుగులో అదే అంటారా? అంటే సార్ ముందు ఆర్మీ కదా,
Engineer basically. Basically engineer engineer.
Engineer engineer ఈ గ్రామానికి ఆయన అవార్డు కూడా మన ఢిల్లీలో తీసుకున్నారు. రీసెంట్గా పర్లాకింట్లో కూడా మన ఇక్కడ స్టేడియంలో ప్రకృతి బంధు అవార్డు కూడా ఇచ్చారు.
ప్రకృతి బంధు, ప్రకృతి బంధు.
అంటే మనకి చదువుతో పాటు ప్రకృతి కూడా అవసరం. ఈ ప్రకృతిలో మనకు తెలుసు, మీ అందరికీ తెలుసు, మొక్కల వల్ల లాభం ఏంటి మీ అందరికీ తెలుసు కదా. మొక్కల వల్ల మనకి ఏంటి లాభం చెప్పండి? ఆక్సిజన్ ముఖ్యం. ఏదైతే విడిచిపెడతానో, ఏది విడిచిపెడతాను? కార్బన్ డైఆక్సైడ్. అది అవసరం లేనిది, ప్రమాదమైనది. అంటే మనం విడిచిపెడుతున్నటువంటి ప్రమాదమైనటువంటి గాలిని పీల్చుకొని మనకు అవసరమైనటువంటి ఆక్సిజన్. అందుకే ఈ వృక్షాలు మొక్కలు ఏంటంటే దేవతామూర్తులు అంటారు. దేవతామూర్తులు అంటే దేవతలు అంటే దేవుడితో సమానము, అంతకంటే తక్కువ కాదు. అందుకే వృక్షాలన్నీ కూడా దేవతామూర్తులు అంటారు కదా. మన దేవుడు చూడండి, మనము దేవుడికి ఏం చెప్తాం, మనం పెట్టినా పెట్టకపోయినా.